తెల్లవారుజామున 3 గంటల 3:30 ప్రాంతానికి అనకాపల్లి ఎమ్మెల్యే దాడి వీరభద్ర గారి ఏరియా, అక్కడ ఓ రాజుగారి ఎమ్మెల్యే, ఎవరైనా కన్నబాబురాజు గారా, కన్నబాబురాజు గారు ఎమ్మెల్యే, మన పార్టీలోనే గెలిచాడు, ఎన్టీ రామారావు గారి పేరు చెప్పుకుని గెలిచాడు. అతను 3:30కు వచ్చి నేను ఉన్న రూమ్ తలుపు కొట్టాడు. తెల్లవారుజామున 3:30కే. ఎవరైనా లేచి తలుపు చేస్తే కన్నబాబు రాజు గారు, సార్ ఈ టైంలో వచ్చారు సార్ అంటే నీతో మాట్లాడాలన్నారు. లేదు కూర్చోండి అన్నా. ఒక పెద్ద మనిషి పేరు చెప్పాడు. ఇప్పుడు ఆ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, మీకు తెలిసిపోతులేండి. పలానా వ్యక్తి రమ్మన్నాడు, నిన్ను తీసుకురమ్మన్నాడు. అరే ఈ టైంలో ఎందుకే, ఉదయం స్నానం చేసి వస్తాను కదంటే, లేదు అర్జెంటుగా తీసుకురమ్మన్నాడు. అతను మరి మన పార్టీలో కూడా అప్పుడు లీడరే కదా, మీకు అర్థమైపోవడం సీను. అప్పుడు నేను వేసాను, కారు ఎక్కించి నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళారు 3:30కే. ఎక్కడ ఇప్పుడు మన పార్టీ వస్తుంది హైదరాబాద్లో, అక్కడ ఉండేది అతని ఇల్లు. అప్పుడు అక్కడ అంత డెవలప్మెంట్ లేదు ఆ రోజుల్లో, 83లో తీసుకెళ్ళారు. నన్ను ఆఫీస్ రూమ్లో కూర్చోబెట్టాను, నేను ఒక్కనే ఉన్నాను, ఆఫీస్లో కూర్చున్నారు. ఆ పెద్ద మనిషి 5 నిమిషాలు వచ్చాడు నా దగ్గరికి. ఆ రూమ్ అతనింటికి వెళ్ళాను నేను. తమ్ముడు బాగున్నావా, కూర్చో అన్నాడు. కాఫీ ఇవ్వలేదు, మంచిలు కూడా ఇవ్వలేదు, కూర్చోబెట్టాడు. ఏమండి పిలిచారంటే ఒక కాగితం ఇలా ఇచ్చాడు, దాంట్లో సంతకం పెట్టుకున్నాడు. దేనికన్నాను, దేనికంటే అన్నాను. పెద్ద ఆయన సరిగ్గా పనిచేయట్లేదా, పెద్ద ఆయన ఎన్టీ రామారావు, దించేద్దాం అన్నాడు. నాకు మర్చిపోయింది, ఏంటి దించేస్తాడు, ఇంత మెజార్టీ పెట్టుకుని ఎలా దించేస్తాడు, ఎలా తెస్తారంటే నీకెందుకు నేను సంతకం పెట్టే అన్నాడు. నేను పెట్టను సార్ అన్నాడు. కాగితం నాకు ఇచ్చాను, నేను చూశాను. అప్పటికి 45 పేర్లు సంతకాలు ఉన్నాయి దాంట్లో. నేను సంతకం పెడితే 46, నేను పెట్టనన్నాను. పెట్టవయ్యా, నీకేదో మంచి మంత్రి ఇద్దాం, ఇది చేద్దాం, ఇది చేద్దాం అన్నారు. సార్ నేను పెట్టను సార్ అన్నాను. పెద్ద ఆయన దించడానికి వీల్లేదు సార్ అన్నాను. దించలేరు, ఎలా దించుతారండి ప్రజాస్వామ్యంలో? అప్పుడు అతను అన్న మాట తెలుసండి మీకు, ఇక్కడే చాలా ఇంపార్టెంట్ అండి. అతను అన్న మాట ఏంటి చేస్తే, ఎవరైనా టైంలో బ్రతిమాలుతారు, ఓ పెట్టరా బాబు పెట్టరా బాబు అని. ఏమన్నాడు తెలుసా? పెట్టవా? పెట్టను సార్. లే బయటికి పోమన్నాడు. బయటికి పోమన్నాడు. ఇలాగ ఇదే డైలాగ్, లే బయటికి పో అన్నాడు.
లేచి బయటకు వచ్చాను. నన్ను తీసుకెళ్ళి కారు లేదు, కన్నబాబు లేడు. అక్కడి నుంచి అసెంబ్లీకి 3:30 ఆటో దొరకలేదు. అప్పుడు నడుచుకుంటూ నడుచుకుంటూ ఆ రాత్రి సుబ్బురామరెడ్డి ఇల్లు ఉంది కదండి హైదరాబాద్లో, అక్కడ వరకు నడిచి వచ్చాను. అక్కడ ఆటో దొరికింది. ఆటోలో ఎక్కి ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్ళాను. రూమ్లోకి వెళ్ళి కూర్చున్న తర్వాత ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని బాగా ఆలోచన వచ్చింది. అప్పుడు అప్పల నరసింహ గారు ఉన్నారు పక్క రూమ్లో, మా గురువు గారు, మా అందరికీ పెద్ద ఆయన అప్పల నరసింహ గారు ఎమ్మెల్యే గారు. నేను వెళ్ళి లేపి, అప్పల నరసింహ గారు ఏదో జరుగుతుంది సార్, ఇక్కడ కుట్ర జరుగుతుంది, నాకేం అర్థం అవ్వట్లేదు, ఎవరికి చెప్పాలో అర్థం అవ్వట్లేదు, అందుకే మీ దగ్గరికి వచ్చానంటే, అప్పుడు అప్పల నరసింహ గారు వేశారంటే అలా కాదు ఉండి వస్తానని చెప్పి బట్టలు వేసుకుంటే ఇద్దరం కలిసి ఉపేందర్ గారి ఇంటికి వెళ్ళామండి. ఉపేందర్ గారు మీకు చాలామంది ఉపేందర్ గారు తెలియదేమో, ఎన్టీ రామారావు గారికి మంచి బాగా వెనకాల ఉండి అన్నీ చేసేవారు. ఉపేందర్ గారి ఇంటికి వెళ్ళాం 5:30కి. తలుపు కొడితే లేచారు. ఉపేందర్ గారు ఏమన్నారంటే, ఏం బాబు ఇప్పుడు వచ్చావంటే, సార్ మీకు చిన్న విషయం చెప్పాలని వచ్చామని చెప్పి ఇద్దరు కూర్చున్నాం. జరిగిందంతా ఉపేందర్ గారికి చెప్పాను నేను, ఇలా జరుగుతుంది సార్, కానీ నా మాట ఎవడు వింటలేదు సార్ అన్నాను. అతను వినలేదు, అలా జరగదు అన్నాడు. బాబు నాకు తెలిసింది చెప్పాను, మీరు ఏం చేసుకోండి చేసుకోండి అన్నాను. అన్నగారంటే బాగా చెప్పాను. అప్పుడు నా ముందే హోమ్ మినిస్టర్ గారికి ఫోన్ చేశారు. అప్పారావు గారు ఏమో డిఐజీ ఉండేవారు. అప్పారావు గారికి ఫోన్ చేశారు నా ముందు. అప్పారావు గారు డిఐజీ గారమ్మా, మీకు తెలుసు కదా. అప్పుడు అతనేం చెప్పాడు ఫోన్లో, ayyanna patrudu నా మాట నమ్మకండి, కుర్రోడు ఆడికెళ్ళి చేస్తున్నారు, అతను నా మాట నమ్మకండి, ఏమీ జరగలేదని అప్పారావు గారు స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత హోమ్ మినిస్టర్ గారిని పిలిపించాం ఉపేంద్ర గారి ఇంటికి. హోమ్ మినిస్టర్ గారు వచ్చారు. అప్పుడు ఎవరండి హోమ్ మినిస్టర్ గారు? మన వెస్ట్ గోదావరి హరిరామ జోగయ్య గారు. వారు వచ్చి వారేమన్నారంటే, ఏం సార్ ఇలా జరుగుతుందట ayyanna patrudu గారు చెప్తున్నారంటే, ఏమీ లేదు, ఎవరు చెప్పాడు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లేదు, ఏమీ లేదు అన్నాడు. అమ్మ నా చెప్పాను రా, నా మాట ఎవరు నమ్మట్లేదు అని అనుకున్నాను. మరి మీ ఇష్టం సార్ అని వెళ్ళిపోయి ఇంటికి పోయాను. సాయంత్రం ఎన్టీ రామారావు గారు ఫ్లైట్లో వచ్చారండి అమెరికా నుంచి. మేమందరం వెళ్ళామండి ఎయిర్పోర్ట్కి. మాకంటే ముందు ఆ పెద్ద మనిషి సంతకం అడిగాడు. ఆ పెద్ద మనిషి పెద్ద దండ తీసుకొచ్చాడండి ఎయిర్పోర్ట్కి.
నేను చూసి దండ తీసుకొచ్చి నన్ను సంతకం పెట్టమంటే దండ తీసుకొచ్చి బాబు అనుకున్నాను నేను. తీసుకొచ్చి రామారావు గారి దగ్గరనే దండేసి ఇలా కబులిచ్చుకున్నాడండి. అమ్మ నేను అనవసరంగా చెప్పాను రా బాబు, నేనేదో క్రియేట్ చేసినట్టు ఉంది ఇదంతా అని చెప్పి అనుకున్నాను. అప్పలనాస్ గారు పోదాం పోదాం ఇక్కడ వద్దు, అన్నగారికి నమస్కారం పెట్టి పోయాం ఇంటికి. సాయంత్రం 6 గంటలకి ఎన్టీ రామారావు గారు అందరు ఎమ్మెల్యేని ఇంటికి రమ్మన్నారండి. అప్పటికి ఎన్టీ రామారావు గారు తెలిసిపోయింది, దొంగ సంతకాలు పెట్టేశారండి. వెంటనే చంద్రబాబు నాయుడు గారు అంతా చేశారు, మమ్మల్ని ఎన్టీ రామారావు గారి ఇంటికి అభిషన్ తీసుకెళ్లారు. అక్కడ డిస్కషన్ జరిగింది, సంతకాలు పెట్టేశారు, దించేస్తున్నారు రామారావు గారు. అయితే ఇక్కడ ఉండకూడదు, ఇందిరాగాంధీ కదా, కాళికాదేవి అన్నాను నేను, ఇంకో పేరు పెట్టారు ఆ టైంలో. ఇందిరాగాంధీ అనుకుంటే ఏ ముఖ్యమంత్రి పనిచేసేవాడు కాదు ఆ రోజులు. పూర్వం సామెత ఉండేది, పులి కొట్టడం అయ్యి బతకడమా. ఇందిరాగాంధీ కొడితే మళ్ళీ ముఖ్యమంత్రి ఆవిడ ప్రశ్నే లేదు. అలాంటి ఇందిరాగాంధీ మెజార్టీ లేకపోయినా ఎన్టీ రామారావు దింపేసింది. అప్పుడు గవర్నర్ రామ్లాల్ అతను సంతకం పెట్టించింది. అప్పుడు ఎన్టీ రామారావు గారు ప్రజల్లోకి వెళ్ళిపోయారు. ఈ లోపున రామారావు గారు దించేశారు. ఇక్కడ ఉండకూడదని చెప్పి మేము అందరం ఢిల్లీ వెళ్ళాం. ఢిల్లీ వెళ్తే అక్కడ ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టరు ఏం చేస్తుందో అని భయంతో మళ్ళీ ఏం చేశారంటే ఢిల్లీ నుంచి మమ్మల్ని కర్ణాటక మార్చారు. కర్ణాటకలో అక్కడ ఉన్నాం. ఈ లోపల ఎన్టీ రామారావు గారు జనాల్లోకి వెళ్ళిపోయారు. జనాలమ్మ ఆ రోజుని పిల్లలకు తెలియదు కానీ పెద్దలకు తెలుసు. ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ జనాలు కాదు, భారతదేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళందరూ కూడా తిరగబడ్డారండి, తిరుగుబాటు చేశారు, పెద్ద ఉద్యమం. ఎన్టీ రామారావు గారిని అక్టోబర్ 16వ తారీఖున దించేసింది ఇందిరాగాంధీ. అక్టోబర్ 16వ తారీఖున దించేస్తే ఆగస్టు 16వ తారీఖున దించేసింది. మళ్ళీ ఎన్టీ రామారావు గారు జనం తాలూకు ప్రపంచం చూసి భయపడిపోయి, ఇందిరాగాంధీ భయపడిపోయి, నాయనా నీ కుర్చీలు తీసుకోరా నాయనా అని ఇచ్చేసింది. That is NT Ramarao. నేను ఎందుకు చెప్తానంటే విషయం, ఆగస్టు 16వ తేదీ దించేస్తే సెప్టెంబర్ 16వ తారీఖు కుర్చీలు కూర్చున్నాడు మహానుభావుడు. ఒక్క నెలలో భారతదేశ చరిత్రలో ఇందిరాగాంధీ కొట్టడం, ముఖ్యమంత్రి రావడం ఎక్కడ జరగలేదు, ఒక ఎన్టీ రామారావుకే జరిగిందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. అయితే చాలామందికి తెలియదు ఈ విషయం, ఈ తరం వారికి అసలు తెలియదు. ఇంకా మాలాడు కొంత బతుకున్నాం కాబట్టి అప్పుడు చెప్తున్నాం, మీ అన్నాలు బతుకుతాం ఇంకా.
మన తర్వాత కూడా రాబోయే తరం వారికి ఎన్టీ రామారావు గురించి తెలియాలి, రామారావు గారి తాలూకు నాయకత్వం గురించి తెలియాలి, అతని విశ్వరూపం గురించి తెలియాలి. అప్పుడు ఉపేంద్ర గారి పుస్తకం రాశారు. ఈ పుస్తకం లేకపోతే నేను చెప్పినాను ఎవరు నమ్మడు. ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, ayyanna patrudu డబ్బా కొట్టుకుంటారు అనుకుంటారు, రామారావు గారి గురించి వీడికేం తెలుసురా అంటారు. నేను చెప్పినవన్నీ ఉపేంద్ర గారు దీంట్లో రాశారండి. దీంట్లో 125వ పేజీలో ఉంది అతను రాసింది. ఇది ఒక సాక్ష్యం, ఈ పుస్తకం ఒక సాక్ష్యం. రాబోయే తరం వాళ్ళకి సాక్ష్యాలు ఉంటారు కదా. పూర్వం పెద్దల మాట మీద నమ్మకం ఉండేది, ఇప్పుడు సాక్ష్యాలు లేకపోతే ఎవరు నమ్మట్లే. ఇది ఒక సాక్ష్యం. ఇది నా జీవితంలో మర్చిపోని రోజు. ఎందుకంటే మహానుభావుడికి ఏదో ఉడత సాయం చేశాను కదా, ఇక నా జీవితానికి ఎంతకంటే నాకు ఏం కావాలి చెప్పండి, నాకు ఏం కావాలి చెప్పండి. ఇటువంటి సంఘటనలు అండి ఆయన రాశారు. ఏమని రాశారంటే, దాదాపు సంతకాల సంఖ్య దాటిన తర్వాత విశాఖ జిల్లా నుంచి ayyanna patrudu గారిని పిలిపించారు. ఆయన వారితో వారించి సంతకం పెట్టడాన్ని నిరాకరించారు. మా ఇంటికి వచ్చారు. మొదట నేను ఆయన మాటను నమ్మలేదు. అప్పారావు గారు ఫోన్ చేసి అడిగితే అవన్నీ ఒట్టి వదంతులు అన్నారు డీజీపీ. పాత్రుడు గారు తాము సంతకం పెడితే సంఖ్య 43, 45 అవుతుందండి స్పష్టంగా చెప్పారు. నాకు మతిపోయింది. వెంటనే అప్పారావు గారిని పిలిపించి సమాచారం సేకరించమని చెప్పాను. రామారావు గారు అమెరికాకు ఫోన్ చేసి అక్కడ విషయాలు చెప్పాం. ఇవన్నీ కూడా ఉపేంద్ర గారు రాశారు. ఇది వాస్తవం. అయితే ప్రజల సహకారంతో మళ్ళీ అతను ముఖ్యమంత్రి అయ్యారు. అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళాం. బెంగళూరులో కూడా రామకృష్ణ హెగ్డే గారు ముఖ్యమంత్రి గారు. అతను దగ్గర ముఖ్యమంత్రి అయి ఉండి మాకు నెల రోజులు మమ్మల్ని బెంగళూరులో ఉంచారండి, ఎమ్మెల్యేలు అందరినీ. ముఖ్యమంత్రిగా రామకృష్ణ హెగ్డే గారికి ఎన్టీ రామారావు ప్రాణం. రోజు వచ్చి మైసూర్లో ఉన్నాం మేము. మా దగ్గరికి వచ్చి రోజు గంట ఉండేవారు ముఖ్యమంత్రి గారు. అక్కడ మన తెలుగు అయిన ఎడ్యుకేషన్ మినిస్టర్ రఘుపతి, అతను అయితే మాతో ఉండిపోయేవాడు. నెల రోజులు బెంగళూరులో మైసూరు అని తిరిగి తిరిగి మళ్ళీ రామారావు గారిని కుర్చీలో కూర్చోబెట్టి మళ్ళీ వచ్చాం మేము. అది జరిగింది. ఇది వాస్తవం. మళ్ళీ ఎన్టీ రామారావు గారిని కుర్చీలో కూర్చోబెట్టినటువంటి తెలుగువారు అందరికీ కూడా ఆ రోజు పాదాభివందనం చేయవలసిన అవసరం ఉంది. ఆ రోజు అలా చేయకపోతే ఈరోజు ప్రజాస్వామ్యం లేదు.
ఆ రోజే ప్రజాస్వామ్యం చచ్చిపోయింది. దాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు కంకణం కట్టుకుంటే అతనికి చేయూతగా ఉన్నటువంటి తెలుగు బిడ్డలు, తెలుగు ప్రజలు ఈరోజు చరిత్ర సృష్టించారని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంలో మనవి చేస్తున్నాను. తర్వాత ఇంకొక 2 నిమిషాలు చెప్తాను, పెద్దలు వస్తారు, ఇంకో చాలామంది ఉన్నారు. అటుండి వచ్చాం, సీఎం అయిపోయారు. సీఎం గారు మళ్ళీ గవర్నర్ మార్చేశారు, కొత్త గవర్నర్ వచ్చారు, అంతా అయిపోయింది. మళ్ళీ సీఎం అయిపోయారు. శంకర్ దయాళ్ శర్మ గవర్నర్కి వచ్చారు, అయిపోయింది. మళ్ళీ సీఎం అయిపోయారు. రామారావు గారు ఒక రోజు పిలిపించారు మా అందరినీ, తమ్ముడు ఎలక్షన్కి వెళ్ళిపోతాం అన్నారు. అప్పుడు 2 సంవత్సరాలు అయింది ఎలక్షన్ అయ్యి, మళ్ళీ ఎలక్షన్కి వెళ్దాం అన్నారు. కొంతమంది పెద్దలు అన్నారు, అన్నగారు మొన్నే కదా ఎలక్షన్ అయింది బాగోదేమంటే, నో, మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్దాం, ప్రజల నిర్ణయం అడుగుదాం అని చెప్పి ఎలక్షన్ 85 ఎలక్షన్ వచ్చింది. మళ్ళీ 83 ఎలక్షన్, 85 ఎలక్షన్. మళ్ళీ మా అందరినీ పిలిపించారు, తమ్ముడు మొన్న ప్రజాస్వామ్యాన్ని కట్టుబడి మీరు నన్ను మళ్ళీ గెలిపించారు, ముఖ్యమంత్రి చేశారు, మళ్ళీ మీ అందరికీ టికెట్లు ఇచ్చేస్తున్నాను ఎక్సెప్ట్ అనకాపల్లి అన్నారు. అనకాపల్లి మీరు పోయి కదా, దుర్మార్గుడు పోయి మా మోసం చేసి కన్నబాబు రాజు గారు, రాజులు కోపడుతుంది కన్నబాబు రాజు గారు. అప్పుడు వీరభద్రరావు గారు లైన్లోకి వచ్చారు. పెద్దలంతా ఆలోచించి నో, నేను ఎలక్షన్ పోతాను అన్నారు. అయితే డిజాల్వ్ చేశారు, ఎలక్షన్కి వెళ్ళారు. మమ్మల్ని పిలిచారు, మళ్ళీ మీకు టికెట్లు ఇస్తున్నాము అన్నారు. మా ఎమ్మెల్యేలు అందరూ పక్కకి వెళ్ళిపోయి చిన్న గుసగుసలు ఆడుతున్నారు. అతను చూశాడు, ఏంటి మాట్లాడుతున్నారు అక్కడ అన్నారు. ఏమీ లేదండి, అతనితో ఎవరు మాట్లాడతారండి, కళ్ళల్లో పెట్టి కళ్ళల్లో మాట్లాడమే. నన్ను తమ్ముడు ఏంటి మాట్లాడుతున్నారని నన్ను పిలిచాడు. ఏం లేదన్నగారు, మొన్న ఎలక్షన్ అయింది, ఖర్చులు డబ్బు ఖర్చు అయిపోయింది. అప్పుడేంతండి నాకు 45,000 అయింది మొదటి ఎలక్షన్, 45,000. ఇప్పుడు ఎంత అవుతుందమ్మా? రామారావు గారు ముఖం చూసేసారు, మా ముఖం చూసేయలేదు. 45,000తో నేను ఎమ్మెల్యే అయిపోయాను 83లో. మళ్ళీ ఇలాగ అనుకుంటున్నారు అన్నగారు, మొన్న ఎలక్షన్ అయింది కదా, మళ్ళీ డబ్బులు ఎక్కడ వస్తాయని అనుకుంటున్నారు ఏంటంటే, ఇలా రా తమ్ముడు అన్నాడు. వెళ్ళాను. ఆ బాయ్ని వాళ్ళు పిలిచి, కుంకుమ రంగు కండువా ఉందరా తీసిరా అన్నాడు.
అది కండువా తీసుకొచ్చాడు. నేనేమనుకోండి ఇది సాలువా సాలువా రంగు, కుంకుమ రంగు నాకేస్తాడు అనుకోండి, నేను అతను వేసుకుంటాడు, అతను మెడలో వేసుకుంటాడు. వేసుకొని వెళ్ళరా అన్నారు. భుజమే చేసాడు. ఫోటోగ్రాఫర్ వెళ్ళరామన్నాడు. ఆడొచ్చి ఫోటో నవ్వు నవ్వు తమ్ముడు నవ్వు తమ్ముడు అన్నాడు. అతను నవ్వాడు, ఫోటో తీశాడు. ఈ ఫోటో పట్టుకొని ఇంటింటికి తిరిగి ఓట్లు పడతాయి అన్నాడు. అంతే. అంతేకాని నేను చూసుకుంటాను పర్లేదు ఏమనలేదు. నీ ఫోటో పట్టుకొని ఇంటింటికి తిరిగి నువ్వు ఎమ్మెల్యే అయిపోతావు అన్నాడు. ఎవరు మాట్లాడతాం పెద్ద ఆయన ముందు, అతను సీట్ ఇవ్వడమే గొప్ప మాకు. అలాగే ఫోటో పట్టుకొని ఇంటింటికి వెళ్ళి అలా తిరిగాం, మళ్ళీ గెలుస్తాం మేము. గెలిచిన తర్వాత ఇంటికి వెళ్ళాను. అన్నగారు మీ దైవాలు గెలిచానండి అన్న. ఓకే తమ్ముడు, ఊర్లో ఉంటున్నావు కదా, ఉన్నది అన్నాను. రేపు రెడీగా ఉండు అన్నారు. రెడీగా ఉండమంటున్నారు ఏంటి అనుకున్నాను. ఉదయం నాకు ఫోన్ 5 గంటలకి, మీకు మంత్రి ఇచ్చారని. మంత్రి ఇచ్చారు, ఫోన్ చేశారు. ఉదయం 6 గంటల ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చారు ఫోను, అన్నగారు రమ్మన్నారని. వెళ్తే తమ్ముడు నీకు మంత్రి ఇచ్చాను బాగా చేయని చెప్పి అని చెప్పి. అప్పుడు నాకు 27 సంవత్సరాలు మంత్రి ఇస్తే, 27 ఇయర్స్. ఇక్కడ ఒక విషయం చెప్పి ముగిస్తాను నేను. ఒకటేంటంటే 25 సంవత్సరాలకి ఎమ్మెల్యే. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో యంగెస్ట్ ఎమ్మెల్యే నేనే, చిన్న ఎమ్మెల్యే 25లో సంవత్సరానికి. Highest age MLA Eluru MLA గారు రంగారావు గారు ఉండేవారు, చనిపోయారు. డాక్టర్ రంగారావు గారు, డాక్టర్ రంగారావు, ఈ రంగారావు గారు కాదు. అతను హైయెస్ట్ ఏజ్, నాది లోయెస్ట్ ఏజ్, చిన్న ఏజ్ నాది రాష్ట్రంలో. 27 ఇయర్స్కి మంత్రి ఇచ్చాడు. ఇండియాలోనే యంగెస్ట్ మంత్రి నేను. ఒక పల్లెటూరులో వచ్చినటువంటి సాధారణ వ్యక్తిని ఈ స్థాయికి తీసుకొచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు కదండి. ఎందుకంటే మాకు ఏం కాదు చెప్పండి. ఈ రోజులాగా మేము ముందు నుంచి మాట్లాడుతుంటే ఇతనే కాదు, అటువంటి మహానుభావుడు పెట్టిన పార్టీ. ఈ పార్టీ ఇంతటితో ఆగడానికి వీల్లేదు, కలకాలం ఉండాలి. రామారావు గారి పేరు మీద క్యాండిడేట్ గెలవాలి, రామారావు గారి అభిమతాన్ని జనాల్లో తీసుకెళ్ళాలి. ఇదే నా కోరిక.